Hi hello friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మనమైతే మన తెలంగాణలో ఉన్న రైతులైతే ఎప్పటి నుంచో 2 లక్షల రుణమాఫీ అయితే లోన్ కోసం అయితే ఎదురైతే చూస్తున్నారు కదా. సో దానికి సంబంధించిన ఒక లేటెస్ట్గా ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో అప్డేట్ అనేది చాలా అంటే చాలా మంచిగా అయితే ఉంది, రైతులకైతే చాలా అంటే చాలా బాగుంటుంది ఈ అప్డేటు. సో ఈ వీడియోని మాత్రం నేను స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్లో వీడియోస్ మీరైతే చూస్తున్నారు కానీ మన ఛానల్లో వీడియోస్కి అయితే లైక్ చేయట్లే. అలాగే మన ఛానల్కి మీరైతే సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేస్తే ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా మీకు ముందు తీసుకురావడానికి నేను ట్రై చేస్తాను కాబట్టి సో మన ఛానల్కి అయితే మీరైతే ప్లీజ్ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసి మీ తోటి రైతులైతే ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా షేర్ అయితే చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే మనమైతే వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, వీడియోని లైక్ చేసేయండి. సో మనకైతే ఈరోజే వచ్చిన అప్డేట్ ఏంటంటే 2 లక్షల రుణమాఫీ కోసం మార్గదర్శనం అంటే విడుదల చేశారు. అంటే ఏ విధంగా మనకైతే రుణమాఫీ చేయాలనేది ఒక పర్టికులర్గా ప్రణాళిక అయితే రెడీ అయితే చేశారు మనం ఈసారి ప్రభుత్వము. సో గత ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి మనకైతే రైతులకైతే 1 లక్ష రూపాయలు మాత్రమే రుణమాఫీ చేయడం అయితే జరిగింది. సో ఈసారి అలా కాకుండా రైతులకు వచ్చేసి 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి మనకి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది. అంతకుముందు ఎలక్షన్ ముందు అయితే హామీలు అయితే ఇచ్చింది కదా, సో హామీల ప్రకారంగా చేసుకుంటూ వస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. సో ఈ 2 లక్షల రుణమాఫీ కోసం అయితే దానికి సంబంధించిన గైడ్లైన్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి మీకు అయితే చెప్తాను. ఆ గైడ్లైన్స్ చెప్పే ముందు ఏంటంటే చిన్న రిక్వెస్ట్, మన వీడియోని లైక్ అయితే చేసేయండి. సో ఇప్పుడైతే 2 లక్షల రుణమాఫీ లోన్ కోసం అయితే ఎప్పటి నుంచి ఎప్పుడు అర్హులు ఉన్న రైతులు అంటే చెప్తాను మీకు. డిసెంబర్ 2018 నుంచి డిసెంబర్ 2023 13వ తారీఖు వరకు తీసుకున్న ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళు మాత్రమే దీనికైతే అర్హులని చెప్పడం అయితే జరిగింది. 2 లక్షల రుణమాఫీ లోన్ మీరు తీసుకొని ఉంటే మాత్రం 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 13 వరకు తీసుకున్న రైతులైతే ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే దీనికైతే అర్హులనైతే పర్టికులర్గా చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన రైతు రుణమాఫీ గురించి అయితే మనకైతే డైరెక్ట్ వ్యవసాయ శాఖ మంత్రి అయితే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ మధ్యలో తీసుకున్న ఎవరైతే రైతులైతే ఉంటారో వాళ్ళకైతే రైతు రుణమాఫీ అయితే చేస్తామని చెప్పడం అయితే జరిగింది. అది కూడా సన్నకారు రైతులైతే ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి సో ఎవరైనా సరే బ్యాంక్లో లోన్ తీసుకుంటే మాత్రం కంపల్సరీ ఈసారి అయితే మనకైతే రుణమాఫీ అయితే కంపల్సరీ అయిపోతుంది. సో ఎవరైనా మనకైతే దాదాపు 10-15 ఎకరాలు ఉన్న రైతులు అయితే ఉంటారు కదా, సన్నకారు రైతులు, వాళ్ళకు మాత్రమే ఈసారి రుణమాఫీ అయితే చేయబోతుంది ఈసారి ప్రభుత్వము. సో దానికి తగ్గట్టుగా మనకైతే కొన్ని జిల్లాల వారికి వాళ్ళైతే సర్వే చేసుకున్నారు కాబట్టి ఆ సర్వే ప్రకారంగా మనకి వచ్చే ఒక 30 రోజుల్లో మొత్తంగా పూర్తిగా రుణమాఫీ అయితే చేసేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో అంటే మనకి ఆగస్టు 15 కల్లా అందరి రైతులకైతే 2 లక్షల రుణమాఫీ అయితే చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దాదాపు వచ్చేసి మనకైతే దీనికి సంబంధించిన గైడ్లైన్ రిలీజ్ అయింది కాబట్టి మనకి వర్క్ కూడా తొందరగా స్టార్ట్ అవుతుంది కాబట్టి దాదాపు అయితే వచ్చేస్తుంది ఈ వీక్ అండ్ కాకపోతే నెక్స్ట్ వీక్లో వచ్చేస్తుంది. దాంతోపాటు rythu bharosa సంబంధించిన డబ్బులు కూడా ఈ డబ్బులు ఎప్పుడైతే కంప్లీట్ అయిపోతే దాని తర్వాత Rythu Bharosa సంబంధించిన డబ్బులు కూడా రైతుల ఖాతాలో అయితే జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వం. సో ఈ రోజు ఇన్ఫర్మేషన్ ఇంతే ఫ్రెండ్స్. ఈ ఆర్టికల్ కూడా మీరు చదవాలనుకుంటే ఈ వీడియో కింద లింక్ పెట్టాను, మీరైతే చదవండి. So thank you for watching. జై హింద్.